మాజీ మంత్రి, ఉత్తరాంధ్ర జిల్లాల YSRCP regional coordinator, Kakinada rural నియోజకవర్గం కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తూర్పు గోదావరి జిల్లాలో ర్యాలీ జరిగింది.
జిల్లా ర్యాలీలో పాల్గొనడానికి కోలాటం టీం బయలుదేరి కోలాహలం సృష్టించడం జరిగింది. ఈ సందర్భంగా కురసాల కన్నబాబుకు మద్దతుగా పెద్ద ఎత్తున ప్రదర్శనలో నినాదాలు చేశారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయవద్దు అంటూ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తూ కూటమి ప్రభుత్వం మనస్సు మార్చాలని కోరుతూ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వైస్ ప్రెసిడెంట్ జమ్మలమడక నాగమణి ఆధ్వర్యంలో కోలాటం చేసుకుంటూ జిల్లా ర్యాలీకి కోలాటం టీం వెళ్లడం జరిగిందని YSRCP social media Kakinada rural convener MGK Raju తెలిపారు.
మనం ఇప్పుడు కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా జిల్లా ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ జిల్లా ర్యాలీలో కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా విభాగం వైస్ ప్రెసిడెంట్ జంబలమడగ నాగమణి గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీని వందలాది మంది మహిళలతో నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఇక ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ కార్యక్రమంలో కోలాటం బ్యాచ్. ఈ కోలాటం బ్యాచ్ ఏంటంటే దేవుని ప్రార్థిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రైవేటీకరణ ఆపాలి, ఈ చంద్రబాబు నాయుడికి జ్ఞానోదయం కలగాలి, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ప్రభుత్వం నిర్వహించాలనే ఉద్దేశంతో కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమానికి ర్యాలీకి కోలాటం బ్యాచ్ ఇచ్చింది. ఈ కోలాటం బ్యాచ్ని ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు జమ్మలమణి నాగమణి గారు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం ఎలా చేస్తున్నారు అంటే ఆవిడ మాట్లాడదాం.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేయడం జరిగిందండి. అందులో భాగంగా ఈరోజు అన్ని జిల్లాల నుంచి జిల్లా ర్యాలీ మొదలయ్యి విజయవాడకి తాడేపల్లికి చేరుతుందండి. అందులో భాగంగా ఇక్కడ కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు అయినటువంటి దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ ర్యాలీ జరుగుతుందండి. ఈ ర్యాలీకి కాకినాడ నుంచి, కాకినాడ రూరల్ నుంచి మాజీ మంత్రివర్యులు, అలాగే ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ గారు, కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి శ్రీ కురసాల కన్నబాబు గారి ఆధ్వర్యంలో మా రూరల్ నుంచి భారీ ఎత్తున ఇక్కడ ర్యాలీ చేసుకుంటూ వెళ్తున్నామండి. అందులో భాగంగా ఇక్కడ మా 49వ వార్డు నుంచి నేను కోలాటం బ్యాచ్తో పాటు మహిళలందరినీ కూడా ఒక 150 మంది మహిళలు, అలాగే కోలాటం బ్యాచ్ ఒక 50 మందిని, ఇవన్నీ కూడా వెళ్తున్నామండి. ఈ కోలాటానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, ఈ రోజు ర్యాలీ వెళ్తుంది కదా, ఇదంతా తీసుకెళ్ళి గవర్నర్ గారికి చెప్పి ఈ కోటి సంతకాలు ఇస్తారండి. అందులో గవర్నర్ గారికి అలాగే ఇస్తున్నారో అలాగే ఈ రోజు వెళ్తూ కూడా మేము వెంకటేశ్వర స్వామి గారికి కూడా విన్నవించుకుంటున్నామండి. ఈ విన్నవించుకుని ఈ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణ అన్నది జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, ప్రైవేటీకరణని ఆపాలి, గవర్నమెంట్లోనే ఉంచాలి అని వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకొని ఇక్కడ ఈ పిల్లలందరితో కూడా కోలాటం చేస్తూ బయలుదేరుతున్నామండి. దేవుడికి విన్నవించుకుంటూ ఈ కోలాటం బ్యాచ్ శ్రీ కోలాటం చేసుకుంటూ మా యొక్క విన్నపాన్ని, మా యొక్క కోరికని వెంకటేశ్వర స్వామి వారికి చెప్పుకుంటూ చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చాలని, ప్రైవేటీకరణను ఆపాలని, ఇది గవర్నమెంట్ అండర్లోనే జరగాలని మేము కోరుకుంటూ ఆ దేవుడికి విన్నవించుకుంటూ ఈ ర్యాలీని మొదలు పెడతామండి. ఇక్కడ నుంచి మేము బయలుదేరి వెళ్తామండి. కన్నబాబు గారి ఆధ్వర్యంలో ఇంత చాలా గొప్ప ఆధ్వర్యంలో ఆయన ఇక్కడ గొప్ప ర్యాలీ జరగబోతుందండి. అందులో భాగంగా మేము అందరూ పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తున్నాం. ఎలాగే చెప్తాను ఇదా
అంతే ఇలాగండి.
ఇటా?
ఆ!